ఏం బీకనిక పోయినరా అని అడుగుతాడా అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రిగా పదేళ్ళు పనిచేసి కేంద్ర మంత్రిగా పనిచేసి రాష్ట్ర మంత్రిగా పనిచేసి శాసనసభ్యుడిగా పనిచేసి పార్లమెంటుగా పనిచేసి గొప్పలు చెప్పుకొని జబ్బలు జరుచుకునే ఉద్యమకారుని ఆయన ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం బీకనిక పోయినావు అని అడిగితే రా ఇప్పటికే ప్రజల్ని పాయింట్ ఊడబిక్కురు ఉన్న అంగీ చొక్కా కూడా ఊడబెక్కాం ఇప్పటికే తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు మొన్న జరిగిన ఎన్నికల మీ పాయింట్ ఊడవికిరు ఇవాళ ఆ పాయింట్ ఊడవికితే చెప్పుకునే దిక్కు లేక బొక్క బోర్లు పడితే బొక్కలు ఇరిగినాయి మీకు అయినా మీ బుద్ధి మారలేదు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఏమీ కనిక పోయినామని అడుగుతారా అధ్యక్ష ఇది పద్ధత ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రం నాలుగు కోట్ల ప్రజలు ఓట్లేసి గెలిపించిన ముఖ్యమంత్రిని పట్టుకొని ఏమి కనుక పోయినావని అంటారు అధ్యక్ష ఇదేనా తెలంగాణ సాంప్రదాయము